రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినం వేడుకలను గుమ్మలక్ష్మీపురంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో చంద్రబాబు క్షేమం కోరుతూ పూజలు నిర్వహించి పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు టీడీపీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి ముందుగా ఎల్విన్పేట మూడు రోడ్ల కూడలి వద్ద తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వినాయకుని ఆలయంలో నారా చంద్రబాబు నాయుడు కుటుంబ సభ్యుల పేరు మీద పూజలు నిర్వహించి తన కార్యాలయంలో కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. వేడుకల్లో భాగంగా ప్రభుత్వం అందజేసిన అంబులెన్స్ ను ప్రారంభించి ఈ సేవలు ప్రజలు ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. గుమ్మలక్ష్మీపురం సామాజిక ఆరోగ్య కేంద్రంలో ఉన్న రోగులకు పళ్ళు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదినాన్ని ఒక పండుగలా జరుపుకుంటున్నామన్నారు. చంద్రబాబు నాయకత్వంలో ప్రజలకు సేవ చేసుకునే అదృష్టం తనకు కలిగిందన్నారు. ఆయన నిండు నూరేళ్ల పాటు ఆరోగ్యంగా ఉండాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కన్వీనర్ పాడి సుధా, జనసేన మండల convener Kandrika Mallesh, A M C chairman Kandrika Kalavathi, మహిళా సీనియర్ నాయకురాలు ఎంపటాపు భారతి, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కన్వీనర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.